ఈ వ్లాగ్ ఎందుకు నేను స్టార్ట్ చేస్తానంటే మా పాప స్టార్ట్ చేసే పొజిషన్లో లేరు. నిన్న షూట్లో స్లిప్ అయ్యి కింద పడ్డదనమాట. చూడండి పాపు.
ఏ అర్థం కావట్లేదు. అంటే అక్కడ చాలా వన్ మంత్ నుంచి we are planning, అక్కడ వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, గుర్రం ఎక్కాలి. బట్ ఈ లెగ్ పట్టుకొని నేను ఏం ఎంజాయ్, ఇలా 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 నడుచుకుని వెళ్తుంటే ఏం బాగుంటుంది.
చూడండి, నేను పట్టుకుంటానంటే పట్టుకో వద్దు వద్దు అంటది, చూస్తే ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడే డాక్టర్ చూపించుకొని వస్తున్నాం అనమాట.
అక్కడ వీడియో తీయడానికి అవ్వదు, ఎందుకంటే సీరియస్ డిస్కషన్.
అవ్వదు, బాగోదు. అండ్ ఏదంటే తనకి స్వెల్లింగ్ హెవీ ఉందని చెప్పారు డాక్టర్. సో ఎక్స్రేకి రెఫర్ చేశారు. సో ఎక్స్రే తీపిచ్చాలి ఇప్పుడు. లెగ్కి బై గాడ్స్ గ్రేస్ ఏమీ కాలేదంట, సాఫ్ట్ టిష్యూస్ టేర్ అయ్యాయంట.
మన ఇస్మార్ట్ జోడీలో ఇలా జరిగింది. సో అందరినీ కలవడానికి ట్రై చేశాను. ఇంకా కూడా లోపలికి అంత మొబైల్ తీసుకుని వెళ్ళడానికి లేదు, because episode ముందే ఎక్కడేమైనా తెలిసిపోతుంది అనేది కొన్ని ఉంటాయి కాబట్టి. సో నేను అన్నీ చూపించలేకపోయా, బట్ it was fun, బాగుండింది. అండ్ ప్రేరణ అండ్ శ్రీపాద్ నా క్లోజ్ ఫ్రెండ్స్ గెలిచారు కాబట్టి, రీల్ కపుల్స్ కాకుండా రియల్ కపుల్స్ గెలిచారు కాబట్టి we are very happy.
and ఇంకొకటి గుడ్డు గేమ్ బాగుంది మేడం.
And
మీ కాళ్ళకు నొప్పిన కూడా అసలు గాడిలో అసలు హ్యాట్స్ ఆఫ్ మేడం చెప్పాలంటే అది.
యాక్చువల్లీ లెగ్ చాలా పెయిన్ అవుతుంది, అది ఇలా ఫుల్ లెగ్ అంతా కిందనే ఉండాలి. అండ్ మనం ఇలా ఇలా అన్నాలి, మీరు ఎపిసోడ్ చూడండి మీకు తెలుస్తాయి.
అది ఫోల్డ్ ఇట్లా.
బట్ యాక్చువల్లీ మహేష్ చాలా బాగా ఆడాడు. I think Mahesh తొందరగా ఆ గుడ్డు బాక్స్లో వేసేసాడు, బట్ నేనే వేయలేకపోయాను. నాకే బాధగా ఉంది, లేకపోతే ఎందుకంటే తనే ఫస్ట్ వేసాడు, ఎవరు వేయలేదు. బట్ నేను వేస్తుంటే మేబీ మేమే విన్ అయ్యే వాళ్ళేమో. But I'm sorry Mahesh. So తను కూడా అర్థం చేసుకున్నాడు. ఫన్. ఓకే చలో గైస్.
ఈ వ్లాగ్ ఎందుకు నేను స్టార్ట్ చేస్తానంటే మా పాప స్టార్ట్ చేసే పొజిషన్లో లేరు. ఏమైందంటే నిన్న షూట్ అని చెప్పి వెళ్ళింది. వెళ్ళేసి ఒక ఈవినింగ్ ఫోన్ చేసింది అనమాట. ఫోన్ చేసి నార్మల్ జనరల్గా మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పింది. ఏంది బ్యాడ్ న్యూస్ చెప్తుందని చెప్పి అడిగితే, నిన్న షూట్లో స్లిప్ అయ్యి కింద పడ్డది అనమాట.
కింద పడి లెగ్ యాంకిల్ ఫుల్ ఇలా ట్విస్ట్ అయ్యేలాగా పడింది అనమాట. అంటే ఓవరాల్ సెట్ మొత్తం పాపం గందరగోళం అయిపోయారంట. చూసే కావట్లేదు, నడిచే కావట్లేదు అనమాట. అసలు తను అలాగా నడుస్తుంటే నాకే ఒక చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడండి పాపు, ఏంటి ఏం చేసుకున్నావు అసలు, ఏంటి ఎందుకు అలాగా? ఓకే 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 యాక్చువల్గా తను ఏదో ప్లాన్స్ ఉండేదన్నమాట. ఒక త్రీ ఫోర్ డేస్ ఒక ఈవెంట్ ఉండే, ఈవెంట్కి వెళ్ళాలి, అక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంతా చేయాలని చెప్పేసి. ఇప్పుడు చూస్తే కాళ్ళు అసలు నడచడానికి అవ్వట్లేదు, స్వెల్లింగ్ ఉంది కాళ్ళు మొత్తం. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నాను, తెలియదు డాక్టర్ ఏం చెప్తారో ఒకసారి చూడాలి. ఎందుకు ఏమైంది, ఏం చేసుకున్నావు అట్లీస్ట్ చెప్పు వీళ్ళకి.
యాక్చువల్లీ అది పైన సోఫా ఉండింది, జోడీ జోడీస్ జోడీస్కి రీల్ కపుల్స్కి సోఫా ఉండింది. కింద దాంట్లో అక్క వాళ్ళు కూర్చున్నారు, సుహాసిని అక్క వీళ్ళందరూ. నేను పైన ఉండింది అనమాట. ఆల్రెడీ ఒక సెగ్మెంట్ అయిపోయింది. అది కిందనే స్లోప్ ఉండింది, రెండు స్టెప్స్ ఇక్కడ జారుతాయి. సో నేను అక్కడ చూసుకోకుండా ఆ ఎడ్జ్లో ఇలా లెగ్ పెట్టాను, అది ఇలా జారిపోయింది. సో ఈ లెఫ్ట్ లెగ్ కంప్లీట్ ఇలా ట్విస్ట్ అయిపోయింది. అంటే ఒక లెగ్ ఇలా స్ట్రైట్ ఉంటే ఇంకొక లెగ్ ఫుల్ ఫోల్డ్ అయిపోయింది. ఇది ఏముంది, ఇది కంప్లీట్ ఇలా ట్విస్ట్ అయ్యి ఇలా ఈ లెగ్ ఫుల్ ఇలా అయిపోయింది, ఈ లెగ్ అలా ఇలా స్ట్రైట్ అయ్యి.
నిదానంగా నిదానంగా మళ్ళీ ఇచ్చేసుకుండే.
సో అది ఇక్కడ ఇక్కడ ఈ ఏదో అయింది ఫుల్.
చూడండి స్వెల్లింగ్ ఫుల్, ఇక్కడంతా స్వెల్లింగ్ ఉంది. పాపం నైట్ అంతా పడుకోలేదంట.
అసలు ఇక్కడ ఫుల్ బ్లడ్ క్లాట్ అయిపోయింది ఇక్కడ ఇది.
చూడండి స్వెల్లింగ్ అలాగే ఉంది చూడండి.
అండ్ తర్వాత ఇక్కడ చాలా పెయిన్గా ఉంది. ఈవెన్ ఇలా ఇలా స్ట్రైట్ ఇలా పెట్టడానికి చాలా కష్టంగా ఉంది. I don't know హాస్పిటల్లో ఏం చెప్తారో అనేది, ఎందుకంటే ఈ లెగ్తోనే కదా మనం నడవాలి. ఇంకా నెక్స్ట్ స్కెడ్యూల్ మళ్ళీ ఎలాగో నా పుణ్యం ఏమంటే స్కెడ్యూల్ బ్రేక్ ఉంది.
బ్రేక్.
బట్ స్టిల్ ఈ బ్రేక్లో మాకు ఫ్రెండ్ వాళ్ళది పెళ్ళి ఉండింది, అటు గో నెల్లూరు, ఈరోజే బయలుదేరాలన్నమాట.
ఏ అర్థం కావట్లేదు. అంటే అక్కడ చాలా వన్ మంత్ నుంచి we are planning, అక్కడ వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, గుర్రం ఎక్కాలి. బట్ ఈ లెగ్ పట్టుకొని నేను ఏం ఎంజాయ్, ఇలా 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 నడుచుకుని వెళ్తుంటే ఏం బాగుంటుంది.
Nothing, all be fine, God is there. And
నాకు ఎంత సీరియస్ వేరే వేరే మ్యాటర్ ఎంత అయినా కూడా నేను అంత
పట్టించుకోదు యాక్చువల్గా. అవును, హెల్త్ ఇష్యూస్ వచ్చినా అంత పట్టించుకోదు.
పట్టించుకోలేదు. నిన్న కూడా నాకు టూ మచ్ పెయిన్. అది అయిన తర్వాత కూడా నేను ఒక సెగ్మెంట్ లాస్ట్ ఎండింగ్ పోర్షన్ చేశాను.
అలాగే చేస్తా.
ఎగ్ ఇలా చేసుకొని వెళ్ళాలి ఫుల్ ఫ్లోర్కి, ఇలా లెగ్ ఫుల్ కింద ఉండాలి. సో గివ్ అప్ ఇవ్వకుండా పాప అడిగారు వాళ్ళు చే అవుతుందా అని, అవుతుంది, గివ్ అప్ ఇవ్వకుండా చేశాను. అండ్ పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకున్నా. బట్ అప్పటి వరకు చాలా ఎవరికి ఆ పెయిన్ తెలియకుండా మేనేజ్ చేశాను అనమాట. ఓకే లెగ్తోనే ఇలా నడుచుకుని రావడము. బట్ ఇంటికి వచ్చిన తర్వాత it's too much pain. దీన్ని నేను మాటలు చెప్పలేను, ఎంత పెయిన్ ఉంది అంటే ఒక స్ట్రైట్ లెగ్ పెట్టడానికి అవ్వట్లేదు. ఇలా అవుతుందని నేను అసలు అనుకోలే.
Okay, don't worry, all be fine. So ఇప్పుడు డాక్టర్ దగ్గర వెళ్దాము, డాక్టర్ ఏం చెప్తారో చూస్తాం.
ఏమైతుందో చూసుకుందాం.
చూడండి, నేను పట్టుకుంటానంటే పట్టుకో వద్దు వద్దు అంటది, చూస్తే ఇలా వస్తుంది అనమాట. నేను చెప్తాను అదే పనిగా, నేను వస్తాను అంటే వినదు. చూడండి, ఇలా ఇప్పుడు కుంటుకుంటూనే వస్తుంది. నేను వస్తాను చెప్పాను కదా, హెల్ప్ ఎందుకు వద్దు వద్దు అంటూ.
వద్దు, ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వకూడదు.
డిపెండ్ అవ్వకూడదు, ఇలాంటి టైంలో హెల్ప్ ఉండాలి పక్కన. సో ఇప్పుడే డాక్టర్ చూపించుకొని వస్తున్నాం అనమాట.
అక్కడ వీడియో తీయడానికి అవ్వదు, ఎందుకంటే సీరియస్ డిస్కషన్.
అవ్వదు, బాగోదు. అండ్ ఏదంటే తనకి స్వెల్లింగ్ హెవీ ఉందని చెప్పారు డాక్టర్. సో ఎక్స్రేకి రెఫర్ చేశారు. సో ఎక్స్రే తీపిచ్చాలి ఇప్పుడు. సో తీపించుకొని
కొంచెం వాళ్ళకి డౌట్ ఉంది. సో ఒక డాక్టర్ ఏమో ఫోన్లో మాట్లాడారు సీనియరు, ఇంకో డాక్టర్ ఇప్పుడు చూసే వాళ్ళు వాళ్ళు ఏంటో సాఫ్ట్ టిష్యూ ఏమంటారు soft tissues or else ligament అలా అయింది అనుకుంటున్నారు.
అంటే సీనియర్ soft tissues,
బట్ ఫోన్లో మాట్లాడిన డాక్టర్ ఏమైనా ఫ్రాక్చర్ అయిందేమో అంటున్నారు. అందుకే స్కాన్కి రాసి ఇచ్చారు. ఇప్పుడు స్కాన్ చేసిన తర్వాతనే ఏమవ్వకూడదు.
గాడ్స్ గ్రేస్ అవ్వదు.
బట్ ఏమంటే లోపల ఆ ప్లేస్లో బ్లడ్ క్లాట్ అయిపోయింది. అంటే ఆల్రెడీ అది వాళ్ళు ఏమో అన్నారు కదా, బ్లడ్ వచ్చేసింది లోపల అని.
నేను అంటే బ్లడ్ క్లాట్ అయింది, స్వెల్లింగ్ హెవీగా ఉంది అని చెప్పి చెప్పారనమాట. సో చూడాలి, మా పాపకి ఏమి కాకూడదు. So all be fine, don't worry Babu.
రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అండ్ ఈరోజు నైటే ఊరికి వేరే వెళ్ళాలి. అక్కడ చూస్తే పాపం మా కోసమే చేంజెస్ చేసుకున్నారు.
నాకు అది బాధ, ఇంకా ఏం లేదు.
సో ఇంకా దానికోసం అని చెప్పేసి
అంటే మేము ఎప్పుడు కూడా మా ఫ్యామిలీతో పాటు ఒక ఫొటోస్ అనేది ఎప్పుడు ఉంటాయి. షకీల్ సారు అండ్ నేహా, షమ్ము వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అనమాట. యాక్చువల్లీ వాళ్ళు లాస్ట్ టైం పెళ్లి డేట్స్ని మన కోసం మా స్కెడ్యూల్ ఇప్పుడు నాది ఫస్ట్ అండ్ థర్డ్ ఫ్రీ కదా, సెకండ్ అండ్ ఫోర్త్ నేను షూట్లో ఉంటానని పాప వాళ్ళు ఈ డేట్స్లో మా కోసం పెళ్లి డేట్స్ చేంజ్ చేసుకున్నారనమాట. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఈ రోజే బయలుదేరాలి, నిన్న ఎలా అయింది లాస్ట్ టైంలో ఇలా ఇలా అవుతుందని అనుకోలేదు.
ఇలాగ అవుతుంది.
బట్ ఇప్పుడు వెళ్ళలేకపోతే నిజంగా బాగోదు. కార్తీక్ వెళ్ళంటే ఇక్కడ చూసుకోవడానికి ఎవరు లేరు, నేను వదిలేసి వెళ్ళాను అంటున్నాను. ఇంకా వెళ్ళాల్సిందే, బట్ ఎక్కడ ఎక్కువ తిరగకుండా. బట్
తనకేమంటే యాక్చువల్గా తను మంచిగా డాన్స్ చేయాలని చెప్పేసి
నేను ఎంజాయ్ చేయాలని ఉంటున్నా.
ఎంజాయ్ చేయొచ్చు రా హ్యాపీగా, ఏం కాదు.
వాట్ నా లెగ్తో మళ్ళీ ప్రెషరే ఎక్కువ ఉంది.
ఓకే ఓకే బట్ కానీ స్మాల్ స్మాల్గా ఏదో చేయొచ్చు మేడం.
ఒక్కొక్కసారి దేవుడు ఎందుకు ఇలా చేస్తాడో అర్థం కాదు.
Okay cool, don't worry. దిగు, ఎక్స్రే కోసం దిగాలి. కమాన్, డయాగ్నోస్టిక్స్ వెళ్దామా? టైం అయిందిరా. ఎక్స్రే పాపం ఎక్స్రే తీస్తున్నారు ఓన్లీ లెగ్కి. ఈరోజు ఎక్స్రే తీసుకోమని చెప్పి చెప్పారు డాక్టరు. సో అలా అని చెప్పి సండే కాకుండా ఈరోజు ఏ డయాగ్నోస్టిక్ సెంటర్లో ఎక్కడ ఓపెన్ లేదనమాట. అన్ని టెక్నీషియన్ లేరు, ఈరోజు లీవు క్లోజ్ అది ఇది అని చెప్పారనమాట. మొత్తానికి తను ఎక్స్రే తీయాలి కాబట్టి సో ఏదో ఇక్కడ ఏదో దొరికింది పుణ్యానికి ఉన్నారనమాట. ఇంకా అలా అని చెప్పి వచ్చాము.
ఈ రూమ్ ఈ రూమ్ చూస్తే ఇంకా నాకు
ఎందుకు ఫీల్ అవుతుంది? It's okay, ఏం చేసేది కాదు, సండే కాబట్టి.
ఇప్పుడే స్కానింగ్ అయిపోయింది. కొంచెం గట్టిగానే ఉన్నట్టుంది.
It's okay.
ఇవ ఇంకా రిపోర్ట్ని డాక్టర్ వాళ్ళకి పంపించాలి. ఎక్కడ పోయింది రిపోర్ట్?
మెడిసిన్స్ ఇచ్చారు,
రిపోర్ట్స్ ఇంకా ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమొచ్చిందో అని చూడాలి. యాక్చువల్లీ మేము ఫంక్షన్కి వెళ్ళాలి ఈరోజే, నైట్ బయలుదేరాలి. అక్కడ చాలా డాన్స్ అవన్నీ చేయాల్సి ఉండే అన్నీ.
ఆల్ సెట్, అంతా అయిపోతుంది. మా అందరూ నీకు బాగాలని కోరుకుంటారు. So don't worry, everything will be fine.
But please guys, ఏమంటే ఏదైనా కొంచెం ఏదైనా ఉన్నా కూడా ప్లీజ్ అప్పుడప్పటికైనా చూసుకోండి హాస్పిటల్లో.
అప్పుడే చూసుకోవచ్చు.
నాలాగా నైట్ అయింది, ఈ రోజు చూపించుకుంటున్నాము, నైట్ వచ్చినప్పుడు లేట్ అయింది కాబట్టి వెళ్ళలేక అవ్వలేదు. బట్ మీరు అలా చేయకండి, మీకు ఎప్పుడు అవుతుందో అప్పుడే వెళ్ళిపోండి సీదా. ఎందుకంటే కొంచెం ఇంత ఉన్నప్పుడే చూపించుకుంటే అది మాకు చాలా హెల్ప్ అవుతుంది. హెల్ప్ కాకుండా అది మాదే లైఫ్ కదా, మా బాడీయే కదా, సో that మేమే అనుభవించాలి, no one will come. And ఇంకొకటి చాలా జాగ్రత్తగా ఉండండి అబ్బా. ఇవన్నీ అనుభవించడానికి ముందు మనం కొంచెం ఆలోచిస్తే ఇంత ఇవన్నీ వచ్చేది కాదు, ఇవన్నీ అయ్యేది కాదేమో మేబీ కదా. నేను చాలా జాగ్రత్తగానే ఉంటానబ్బా, బట్ I don't know ఏంటో అసలు ఇంత దెబ్బలేంటో, మేబీ ఇలా అనుభవించాలి.
మా పాపకు దృష్టి తగులుతుంది ఎక్కువ, అదే ప్రాబ్లం.
దృష్టి
అవును, నీకు ఎక్కువ ఫాస్ట్ గా దృష్టి తగులుతుంది.
అంటే నేను స్టేజ్ మీద చాలా బాగుండే, మే నేను మహేష్ కొంచెం డాన్స్ చేసాము, బాగుండింది, యాక్చువల్గా బాగుండింది. హలో,
హలో,
ఏంటి
ఏంటా
ఏమైంది నా లెగ్గకనే?
నీ లెగ్కి బై గాడ్స్ గ్రేస్ ఏమీ కాలేదంట, సాఫ్ట్ టిష్యూస్ టేర్ అయ్యాయంట. సో వితౌట్ బ్యాండేజ్ తిరగకూడదు అని చెప్పారు. సో రెస్ట్ తీసుకోవాలంట. యాక్చువల్గా చెప్పాలంటే
రెస్ట్. అయ్యో నా సామిరంగా.
చెప్పాను కదా, బోన్ ఫ్రాక్చర్ కాలేదు. Happy for that, thank God.
Thank God. Dance చెయ్యొచ్చా?
అంత బాగా సెట్ అయితే అప్పుడు చూద్దాం డ్యాన్స్ గేమ్స్ అంతా. ఇప్పుడు ఫస్ట్ తిరగడం తక్కువ చేసుకొని కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి. సో కొద్దిగా రెస్ట్ తీసుకుంటే all be fine. So don't worry,
Okay,
fingers cross.
Finger cross. ఏం కాలేదు. ద అది ఒక మేము దేవుడికి thanks చెప్పాలి. నేను చాలా తిట్టుకున్నాను కదా దేవుడికి.
స్వెల్లింగ్ తగ్గిపోతే కొద్దిగా నువ్వు బాగా నచ్చచ్చు. కొద్దిగా స్వెల్లింగ్ తగ్గాలంతే. స్వెల్లింగ్ తగ్గిందంటే fine, no issue, cool, don't worry.
ఓకే.
గట్టిగా ఏమంటే తనకేమంటే అప్పుడు ఎల్లుండి ఇది ఉంది, ఈవెంట్ ఉంది కదా, ఆ ఈవెంట్లో తనకి డ్యాన్స్ చేయాలని చాలా రోజులుగా వెయిట్ చేస్తుంది అనమాట. అండ్ తను మళ్ళీ షమ్ము ఇద్దరు ప్లాన్ చేసుకున్నారు బాగా డ్యాన్స్ చేయాలి గట్టిగా అది ఇది అని చెప్పేసి. చూస్తే నేను మళ్ళీ డ్యాన్స్ ఇప్పుడు నాకు డ్యాన్స్కి కాంపిటీషన్ ఎవరు రారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మెయిన్ డాన్సర్ రెస్ట్లో ఉంటారు కాబట్టి అది ముఖం చెప్పి ఒకసారి అని చెప్పి ఇట్లా చేస్తాను అనమాట. మనం అంతా డ్యాన్స్ చేసిన లేదు లేదు.
అయ్యో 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 అమ్మా.